Hi friends, hello అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బాలుషాహి బాదుషా రెసిపీ జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా మంచి కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్ రెసిపీ చూపిస్తాను, డీటెయిల్గా చెప్తాను. జ్యూసీ జ్యూసీగా మనకి స్వీట్ షాప్ స్టైల్లో స్వీట్ షాప్లో ఎలా చేస్తారో అలా గుల్లగా లోపల లోపల గుల్లగా జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చాలా టేస్టీగా సూపర్ అంటే సూపర్ పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం, నేను కొలతతో చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒక కప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో కొలత తీసుకోవాలండి. ఒక కప్పు మైదా తీసుకున్నానండి. మైదా పిండి మాత్రమే తీసుకోవాలండి. గోధుమ పిండితో అయితే మరి మనకి స్వీట్ షాప్ స్టైల్లో లాగా గుల్లగా జ్యూసీగా రావన్నమాట. అందులోకి కాస్త వంట సోడా హాఫ్ టీ స్పూన్ కన్నా కాస్త తక్కువగా వేసుకోవాలి. మరీ ఎక్కువ వంట సోడా ఎక్కువైతే మనం ఆయిల్లో వేసినప్పుడు మనకి బాదుషాలు అనేవి విరిగిపోతాయి. పావు టీ స్పూన్ వంట soda, half tea spoon salt వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్కి కాస్త తక్కువగా వేసుకోవాలి ఒక కప్పు. తర్వాత ఇందులోకి ఒక త్రీ టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. అదే పిండిలో మనం వంట సోడా ఉప్పు వేసిన తర్వాత పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక త్రీ టీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి అందులోకి. ఇప్పుడు నెయ్యి కూడా పిండిలో అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి పిండిలో అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి పెరుగు వేసేసుకోవాలి. ఒక ఫోర్ టీ స్పూన్స్ వేసానండి, ఫైవ్ టీ స్పూన్స్ వేసాను. చూస్తూ మనం పిండి కలుపుతూ చూస్తూ వేసుకోవాలండి పెరుగు. మొత్తం పెరుగుతోనే కలుపుకోవాలండి పిండి అనేది. పెరుగు తీయటి పెరుగు తీసుకోండి ఫ్రెండ్స్, పుల్లటి పెరుగు తీసుకోకూడదు. తీయగా ఉన్న పెరుగు అయితే తీసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి పిండి అంతా కూడా. పిండి మనం ఫస్ట్ టైం కలుపుతున్నప్పుడే బాగా పిసుకుతూ కలుపుకోవాలండి బా బాదుషాల పిండి. తర్వాత మళ్ళీ మనం మళ్ళీ కలపకూడదు, ఒక్కసారి మాత్రమే కలిపి పెట్టుకోవాలి.
కలిపి పక్కన చూడండి, లోపల ఇలా లేయర్ లేయర్గా వస్తుంది చూడండి. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి బాదుషాలు. పిండి అంతా కూడా కొద్ది కొద్దిగా పెరుగు వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. మొత్తంగా పెరుగుతోనే కలుపుకోవాలి. పిండి అంతా కూడా బాగా పిసికి కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకొని షుగర్ సిరప్ తయారు చేసుకుందాము. ఇప్పుడు మనము ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు షుగర్ తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ తీసుకోవాలి, చక్కెర తీసుకోవాలి. అదే కప్పుతో ఇప్పుడు మనం ముప్పావు కప్పు వాటర్ తీసుకోవాలండి. ఒక కప్పు షుగర్కి ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి. చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. మనకి జిగురు పాకం అలాంటి ఏ పాకం అవసరం లేదండి. జస్ట్ మనం చక్కెర కరిగితే సరిపోతుంది మనకి. మనం గులాబ్ జామున్లకి ఎలాంటి పాకం అయితే తీసుకుంటామో అలా జస్ట్ చక్కెర కరిగేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది స్టవ్ మీద. ఇప్పుడు యాలకుల పొడి వేసేసి, చక్కెర అంతా కరిగిపోయిందండి, కొద్దిగా యాలకుల పొడి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతా ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంతమంది కొంతమంది ఇది షుగర్ సిరప్ గట్టి పడకుండా ఉండడానికి నిమ్మరసం యాడ్ చేసుకుంటారండి. ఆ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేనైతే నిమ్మరసం పిండలేదండి. ఇప్పుడు షుగర్ సిరప్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా రెండు చేతుల మధ్య నొక్కేసి హోల్స్ ఇలా కాస్త పెద్దగానే చేసుకోవాలండి మధ్యలో హోల్, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు మనకి క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోకుండా హోల్ అనేది కాస్త పెద్దగానే చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా తయారు చేసి పక్కన పెట్టేసుకోవాలండి. బాదుషాలు రెండు చేతుల మధ్య నొక్కేసి మధ్యలో హోల్ చేసేసుకోవాలి. మళ్ళీ కలపలేదు, మీరు చూడండి. చూడండి ఫ్రెండ్స్, పిండి అనేది మనం మొదటగా కలిపి పెట్టిన పిండి అలాగే తీసుకొని మనం బాదుషాలు తయారు చేసుకోవాలి, మళ్ళీ కలపకూడదు. ఇలా అన్ని బాదుషాలు కూడా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ బాగా వేడెక్కనివ్వకూడదు. జస్ట్ గోరువెచ్చగా మనం మనకి చెయ్యి తగిలే అంత వేడి ఉంటే సరిపోతుందండి. గోరువెచ్చగా అవ్వగానే మనం తయారు చేసి పెట్టుకున్న బాదుషాలు అందులో వేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనం తయారు చేసి పెట్టుకున్న బాదుషాలు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని ఎన్ని అయితే వేగుతాయో అన్ని మాత్రమే వేసుకోవాలండి. కాస్త ఫ్రీగా ఉంచాలి, ఎందుకంటే అవి మనకి పైకి తేలిన తర్వాత పెద్దగా అయిపోతాయి వాటి సైజు. మనం సోడా వేసాం కదా, పైకి తేలిన తర్వాత కాస్త పెద్దగా అయిపోతాయి. చూడండి, పైకి తేలిపోయాయి. లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. కాస్త పైకి తేలిన తర్వాత నిదానంగా మరొక వైపు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా నిదానంగా మరొక వైపు టర్న్ చేసుకోవాలి అన్నీ కూడా. చూడండి, మనకి బాదుషాలు లేయర్ లేయర్గా కనిపిస్తున్నాయి చూడండి. అలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చెప్పిన కొలతలతో చేయండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మరొక వైపు టర్న్ చేస్తూ నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఆయిల్లోంచి తీయగానే వేడివేడిగా అలాగే షుగర్ సిరప్లో వేసేయాలండి. ఫ్రై అయినవన్నీ కూడా వేడివేడిగా అలాగే షుగర్ సిరప్లో వేసేయాలి. వేడి మీద వేస్తేనే మనకి షుగర్ షుగర్ సిరప్ అనేది చక్కగా పీల్చుకుంటుంది. బాదుషాలు షుగర్ సిరప్ అనేది చక్కగా పీల్చుకుంటాయి. ఇలా మరొక వైపు టర్న్ చేస్తూ షుగర్ సిరప్లో డిప్ చేసేసి అందులోంచి తీసి పక్కన ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. షుగర్ సిరప్లో డిప్ చేసిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా నిదానంగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఎంత కలర్ఫుల్గా జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మీరు తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా వస్తాయి, మీకు అస్సలు ఫెయిల్ అవ్వదు. మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్ రూపంలో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, ఏ డౌట్ ఉన్నా కూడా. అంతే అండి, రెడీ అయిపోయాయి బాదుషాలు. మళ్ళీ మనం నెక్స్ట్ బాదుషాలు ఫ్రై చేసుకున్నప్పుడు మళ్ళీ ఆయిల్ చల్లారనివ్వాలండి. Thank you.